కురుక్షేత్రం, ధూళితో నిండిన భూమి, రక్తంతో తడిసిన గాలి. యుద్ధం తన అత్యంత భయంకరమైన దశలోకి అడుగుపెట్టింది. రథ, గజ, తురగ పదాతులు నేలకూలుతున్న వేళ ఆ రణరంగం మధ్యలో ఇద్దరు మహావీరులు ఎదురుపడ్డారు. వాళ్ళే ఒకరు గాండీవధారి అర్జునుడు, మరొకరు విజయధారి కర్ణుడు. విధి ఎంతకన్నా కఠినంగా ఉండగలదా? సొంత అన్నాదమ్ములే ప్రాణాలు తీసుకోవడానికి సిద్ధమయ్యారు. కృష్ణుడు రథాన్ని నడుపుతున్నాడు. ఆయన కళ్ళల్లో ప్రశాంతత ఉంది. కానీ ఆ ప్రశాంతత వెనుక ఒక భయంకరమైన సత్యం దాగి ఉంది. కర్ణుడు విల్లు ఎక్కుపెట్టాడు. అస్త్రాలు అతని ఆజ్ఞ కోసం వేచి చూస్తున్నాయి. కానీ అదే క్షణంలో భూమి కంపించింది. కర్ణుడి రథచక్రం మట్టిలో కూరుకుపోయింది. విధి తన మొదటి పాచిక విసిరింది. రథం దిగి ఆ చక్రాన్ని పైకి లేపడానికి ప్రయత్నిస్తున్న కర్ణుడికి ఆ క్షణాన తన గురువు పరశురాముడి శాపం గుర్తొచ్చింది. గురుదేవా, ఇదేనా ఆ సమయం? నా ప్రాణం కాపాడుకోవాల్సిన వేళ నా విద్య నన్ను వదిలి వెళ్తుంది. మంత్రం గుర్తుకు రావడం లేదు, చేతులు సహకరించడం లేదు. వసుదేవా, నీ మాయాజాలం ముందు ఈ కర్ణుడు ఓడిపోయాడు. రథం కదలడం లేదు. అప్పుడు కర్ణుడి శ్వాస భారంగా మారుతుంది. ఎదురుగా అర్జునుడు సిద్ధంగా ఉన్నాడు. కృష్ణుడు మౌనంగా చూస్తున్నాడు. కర్ణుడు చివరిసారిగా ఆకాశాన్ని చూశాడు. రక్తవర్ణంలో ఉన్న ఆ సూర్యుని వైపు చూసి మౌనంగా నమస్కరించాడు. నాన్నా, నీ కుమారుడు ధర్మానికి ఎదురుగా నిలిచాడు. కానీ ఇచ్చిన మాటకి మాత్రమే నిలబడ్డాడు. నా విధి ఎక్కడితో ముగిసినా నా పట్టుదల చరిత్రలో మిగిలిపోతుంది. ఆ క్షణం, ఆ ఒక్క క్షణం బాణం విడిచింది. విధి తన పని పూర్తి చేసింది. కర్ణుడు భూమిపై కూలిపోయాడు. ఇక్కడ ఒక యోధుడు కాదు, ఒక యుగం ముగిసింది. రేపటి భాగంలో కర్ణుడి చివరి క్షణాలు మరియు అతని జీవితానికి నిజమైన అర్థం. Stay tune.